Hi friends, అందరూ ఎలా ఉన్నారు?
hi friends, చూడనేనా?
చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదండి. టేస్ట్ అంటారా, అదిరిపోయిందండి టేస్ట్. ఈ కూర ఏంటా అని ఎదురు చూస్తున్నారా? అదేనండి కౌజు పిట్టలండి. మా బుడ్డోడు ఆ పిట్టలను చూసి చాలా ఆనందపడుతున్నాడు. ఫ్రెష్ అయ్యి తీసుకొచ్చారు. అవి కోసి దూసి కాల్చి అవన్నీ శుభ్రం చేశారు. పిట్టలకు శుభ్రంగా పసుపు రాయాలి. పసుపు రాసిన తర్వాత ముక్కల కింద కోసారు. మీరు కూడా ఎప్పుడైనా తింటే నాకు కామెంట్ పెట్టండి ఎలా ఉందో ఏంటో అని. తినకపోతే కనుక ట్రై చేయండి, చాలా బాగుంటుంది, చాలా రుచిగా, చాలా టేస్టీగా, చాలా హెల్దీ. అయ్యయ్యో, ఈ పిల్ల ఏంటి వీడియోలు పెట్టట్లేదు అని అనుకుంటున్నారా? అదేనండి, నేను ఇంటికి వెళ్ళాను కదా, వీలు పట్టలేదు, అందుకే నేను వీడియోలు పెట్టట్లేదు, ఏమీ అనుకోవద్దు. రండి, కూర ఎలా చేస్తున్నానో ఏంటో చూద్దరు కానీ. ఏగిన ఉల్లిపాయల్లో మాంసం వేసి అవి కొంచెం కలిపి కొంచెం అలా మూత పెట్టి ఉంచాలండి, మగ్గుతుంది. అప్పుడు ఉంచిన తర్వాత మనం కారం వేయాలి. తగినంత వేసుకోండి, మీకు ఎంత కావాలో అంత. మళ్ళీ మూత పెట్టి పది నిమిషాలు ఉంచుకోవాలి. ఉంచిన తర్వాత మనం వాటర్ వేయాలి. వాటర్ వేసిన తర్వాత అందులోకి మసాలా దంచుకోవాలి. ఫస్ట్ టైం నా వీడియో చూస్తుంటే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ ప్లీజ్. నూరటం అయిపోయింది, కూరలో వేసేద్దాం రండి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. అబ్బా ఏముందరా బాబు, టేస్ట్ చూస్తే చాలా బాగుంది, చాలా సూపర్గా ఉంది. మీరు కూడా ట్రై చేయండి. Thank you.